నాకేమొద్దు, నువ్వు తినే.
ఎక్స్ట్రా దీకా మన ఇద్దరికనే ఇంకొక అట్టు ఎందుకు వేస్ట్ చేస్తామని చెరుకు సగం తిందాం. బాగానే ఉంది కదా, ఉప్పు కారం కట్ట సరిపోయింది. ఈ మూడు కోడిగుడ్లు ఒక ఉల్లిపాయ వేసాను అంతే. అట్టు కాల్చమన్నారు
మూడు అట్లు వేస్తావా?
మీ ముగ్గురికి.
అయితే మరి నువ్వు కూడా ఉన్నావు కదా.
నాకు కొంచెం ముక్క ఎదురుగాని లేండి, లేకపోతే అవలోపులు
ఓకే,
గట్టి చిన్నదైపోయింది. ఈ పక్కన గుడ్లు
చేయగలిపోద్ది.
గుడ్లు వంకాయ వండుతున్నాను. రేకు ఈటెక్కిపోయింది బాగా.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం ఆ వీడియో చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు ఇంట్లో స్పెషల్ ఏంటంటే కోడిగుడ్లు వంకాయ. రెండు వంకాయలు ఉన్నాయి, అదే వేసి వండేస్తాను ఇప్పుడు. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. గుడ్లు కూర వండే ముందు మాకు అట్టు కాల్చు అని అన్నారని ఆడు అట్లు కాల్చున్నాను అనమాట. ఈ పక్కన రేకి ఇటు ఎక్కిపోయింది బాగా. మంట తగ్గిద్దాం.
ఆమ్లెట్ స్మెల్ బాగుంటుంది.
ఇది ఒకరికి
అది ఇంకొకరికా?
ఇది డబ్బా మార్చేది. ఇది నూనె ఎక్కువ ఎక్కువ ఒలిగిపోతుంది. చేతి మీదకి వచ్చేస్తుంది ఇది.
ఉడుకునే గుడ్లు.
ఇంకా ఉడక మంట తగ్గించాలి, మరి మంట ఎక్కువైతే చిట్లు పోయినట్టు వచ్చేస్తుంది. అట్లు వండుతాం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. మూడు పల్లె మూడు పల్లెలు ఎలా వేసుకోవాలి నేను అసలు?
ఒకటి అక్కడైతే మనం తర్వాత తిందాం.
ఇది ఎసరెట్టేసాను. ఎగ్జామ్స్ సోమవారం నుంచి సోమవారం నుంచినా ప్రిపేర్ అవుతున్నారనమాట. ఈ పిల్లటి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వకుండా బొమ్మకు ప్రిపేర్ అవుతుంది.
అది కూడా ఎగ్జామ్లో పడుతుంది.
ఆహా, అవి పక్కన పెట్టి తినండి అయితే నీ లోపల.
అది పక్కనేటమ్మా.
ఓకే.
తలకాయ వేసింది నెమలి.
హాయ్ చెప్పండి.
హాయ్ Friends.
Hi friends.
బాగుంది కానీ ప్లేన్ దోశ వేయాలి.
ప్లేన్ దోశలు ఉల్లిపాయలు ఎక్కువ వేయలేదు కదమ్మా,
అదా ఆమ్లెట్ అమ్మది.
బాగుంది.
నాకేమొద్దు, నువ్వు తినే.
ఎక్స్ట్రా ఇక మన ఇద్దరికి ఇంకొక అట్టు ఎందుకు వేస్ట్ చేస్తామని సరుకు సగం తిందాం. బాగానే ఉంది కదా, ఉప్పు కారం కట్ట సరిపోయింది.
ఆమ్లెట్ బాగోదేటి?
గుడ్లు అయితే తొక్క తీసి రెడీగా వండించాము. వంకాయ, ఈ వంకాయ బాగోలేదు.
పర్స్.
ఈ రెండు వంకాయలు ఉన్నాయిలే, చిన్న గుడ్లు ఒంట్లో పోయింది అక్కడ.
బాగానే ఉంది వంకాయ.
గుర్తాం కదా కనిపెడతారు.
ఇంత పొడుగ్గున్న గుత్తి వంకాయలు వండుకుంటారా?
మనం ట్రై చేద్దాం.
మనం ట్రై చేద్దామా? వంకాయ అంతా బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
కానీ కొత్త కొత్త ముదిరింది.
ముదిరింది బాగా తెలిసిందమ్మా నీకు.
వంకాయ ముక్క పడిపోయింది.
ఈ వంకాయ బాగాలేదు పోయినాకి, గుడ్డు లేక నాకు అనమాట.
రంగు వచ్చేస్తుంది.
కరెంట్ లేదు, ఇలా చీకటిగా పడుతుంది. అదేరా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఏ కొత్త గుడ్లు మూలనేమో రెండు రోజులు ఆగితే బాగా వస్తుంది. తొక్కలు కూడా బాగా రావాలి. చాలు వేసుకుంటారు. ఏపుతుంటుంటే ఊడిపోతున్నాయి పొరలు.
నూనె బాగా వేడెక్కిపోయినట్టుంది.
టమాటాలు ఉల్లిపాయలు కూడా ఒకసారి వేసేసాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. వంకాయలు వంకాయలు కూడా శుభ్రంగా మగ్గిపోయి రెండు స్పూన్లు వేసాను అంతే చాలు. ఇందాక ఆల్రెడీ కొద్దిగా పసుపు వేసి గుడ్లు వేసాం కాబట్టి కొంచెం వేస్తున్నాను. మూత కూడా వేసింది. వెళ్ళి దగ్గరదే చింతెల్లు కూడా తుమ్మేస్తుంది కూర. బయటికి. వంకాయ కోడిగుడ్ల కూర. అయ్యో వచ్చేసింది. గుడ్లు వంకాయ కూర. చిన్న గుడ్లు రేటు ఎలాగదమ్మా, నీకు కూడా వేసేసానన్నా. కలిసిపోద్ది కదా, సాల్ట్ వేయాలి.
సరిపోద్ది సరిపోద్ది.
కాలుతుంది కూర, అన్నం కూడా కాలుతుంది, వేడిగా ఉంది. తినండి. హాయ్ చెప్పలేదు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయిందా?
సాల్ట్ కలిపాను కదా. బే తినేసి రొంప మాత్రం వేసుకుంది కదమ్మా నువ్వు, రొంప చేసేసింది.
బాగుంది.
బాయ్.
సరిపోయింది ఉప్పు. నీకు ఎట్లా ముద్ద?
తిను, దూరంగా ఉన్నాను కదా.